హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకా శైలి ఏంటి ఇంత హడావుడిగా వెనకాల చూస్తే బ్యాగ్స్ ఇవన్నీ ప్యాక్ చేసుకొని ఉంది అని అనుకుంటున్నారా? నేనైతే చెప్పాను కదా బిజినెస్ అబ్బా ఎందుకు అట్ట చికా ఒక రెండు రెండు నిమిషాలు ఆగరాదు. మేమైతే బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం కాబట్టి వాటికి కావాల్సిన సరుకు మేము హెచ్వైడి వెళ్ళి తీసుకొని రావాలని మీతో చెప్పాను కదా ఫ్రెండ్స్. నాకైతే మాట అసలు ఫస్ట్ టైం హెచ్వైడి పోతున్నా, మళ్ళీ అందులో ఒకటి బిజినెస్ పర్పస్ మీద వెళ్తున్నా. ఇంకా నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. సో ట్రైన్ జర్నీ, ట్రైన్కి అయితే వెళ్తున్నా. నేను బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా? వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. ఇదిగోండి నేనైతే అన్నీ, ఇది వచ్చేసి మా హస్బెండ్ లగేజ్, అది వచ్చేసి నాది. సో నైట్ కొంచెం చలి పెట్టింది కదా, మేము విజయవాడ వెళ్ళేటప్పుడు చలి పెట్టదులే అనేసి మేము ఏం తీసుకొని వెళ్ళలేదు. గజ గజ వణికిపోయి నిద్ర కూడా పట్టలేదు, అంత చలి పెట్టింది. అందుకోసం అనేసి ఒక దుప్పటి అయితే తీసుకొని వెళ్తున్నాం. ఇంకా ఇప్పుడైతే 7:30 అవుతుంది. మాకు ట్రైను 9:40 లోపు ఉంటుందంట. మేము ఈ లోపు అంతా రెడీ చేసేసుకొని, ఇంకా పిల్లలకైతే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, వాళ్ళ నానమ్మ వాళ్ళు చూసుకుంటానని చెప్పారు. సో ఇంకా వెళ్ళిపోవాలి, ఓకేనా? మాతో పాటు మీరు కూడా వచ్చేయండి. సో నేనైతే మా దగ్గర నుంచి ట్రైన్ జర్నీ ఎలా ఉంటుందని షేర్ చేసుకుంటా. సెకండ్ టైం అనుకుంటా నా లైఫ్లో ట్రైన్ జర్నీ చేయడం. మా హస్బెండ్ కూడా ఇది సెకండ్ టైం అనంట. సో నేనైతే మీతో షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. మీరైతే వీడియోకి ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియోని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో నేనైతే అన్నీ పెట్టేసుకున్నాను కావాల్సినవన్నీ కూడా. సో ఇంకా పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళారు, అత్తయ్య వాళ్ళు తీసుకొని వస్తానని చెప్పారు. ఇంకా వాళ్ళ ఇంకా మేమైతే వెళ్ళిపోవాలి, సరేనా? సో ఇంకా మనమైతే బయలుదేరిపోయాము. పిల్లల్ని అయితే ట్యూషన్కి అయితే వెళ్ళారు. సో ఇంకా లగేజ్ గిగేజ్ మేమంతా రెడీ అయిపోయాం.
లేదు. ఎక్కడ?
అక్కడ
ఎందుకు ఎక్కడ?
పెట్టు. సో ఇంట్లో పనంతా చేసా ఫ్రెండ్స్, పనంతా చేసి అసలు ఇప్పుడు విడిచిన బట్టలు కూడా ఉతికేసుకొని వెళ్తున్నా. ఏం పని అయితే లేదు. సో టైం వచ్చేసి 8 అవుతుంది.
బాయ్ సరే.
పిల్లగాడు రాకముందే పోతారా?
పిల్లగారు రాకముందే పోవాలి మళ్ళీ, లేకపోతే వాళ్ళు వదిలిపోతారు. సరే వెళ్తాను.
ఏంటి కటకట అంటున్నాయి.
ఏమన్నా ఏం పెట్టినావు ఇందులో?
స్పెట్స్ అయితే తీసుకెళ్తున్నా ఫ్రెండ్స్, ఇవి లేకపోతే సరిగ్గా కనపడదు, అందుకోసం అనేసి. సో నాది ఈ లగేజ్ మొత్తం నాది, మా హస్బెండ్ అండి. హాయ్ చెప్పవా? ఫోన్ అంతా బ్లర్గా కనబడుతుంది.
ట్రైన్ జర్నీ అంత సేఫ్ కాదు, ఇంకా గోల్డ్ ఏమన్నా ఉంటే వేసుకోవద్దు అనేసి అని అంటే నేను అసలు ఏం వేసుకోలేదు. మామూలుగా ఒక చిన్న చైన్ వేసుకుని ఇంకా చోలీలే పెట్టుకున్నాను, ఎందుకంటే భయం మళ్ళీ దొంగలు ఏమన్నా ఉంటారేమో అనేసి. ఇది కూడా వేసుకోకపోతే బాగోదు. ఇంకా సారపాక నుంచి మనుగూరుకి అయితే బస్సులో వచ్చి అక్కడ నుంచి రైల్వే స్టేషన్కి ఆటోలో అయితే వెళ్ళాము. ఇంకా ట్రైన్ టైమింగ్స్కి అయితే ఆ స్టేషన్లో చేరుకున్నాము. ఇంకా ట్రైన్ అయితే కదులుతుంది ఇంకొక 10 నిమిషాలలో. మేము వెళ్ళి అయితే సీట్స్ అయితే చూసుకున్నాము. చూసుకున్న తర్వాత ఇంకా వాష్రూమ్స్ ఎలా ఉంటాయో అనేసి వచ్చాను బయటికి. అక్కడ ఒక మిర్రర్ కనపడితే చక్కగా ఒక వీడియో అయితే తీసుకొని, ఇంకా మనకి మిర్రర్ కనపడితే తెలుసు కదా చూసుకుంటాము. అలాగే ఇంకా ఈ విండో దగ్గర ఒక 2 నిమిషాలు నిల్చున్నా. సో వాష్రూమ్స్ అయితే అంత బాగా అస్సలు లేవు ఫ్రెండ్స్. నాకు వాటిని చూస్తేనే వామిటింగ్ సెన్సేషన్ వచ్చింది. అసలుకి నాకు వామిటింగ్స్ అవుతున్నాయి ఊరికూరికే, ఎందుకో ఏమో తెలియదులే. కానీ 2 డేస్ నుంచి కొంచెం ఫీవర్గా వామిటింగ్ సెన్సేషన్ వచ్చి మొన్న సండే రోజైతే వామిటింగ్స్ కూడా అయిపోయాయి. ఇంకా ఈ సిచ్యువేషన్లో హెచ్వైడి అవసరం కానీ మీరు అడగొచ్చు, కానీ ఇంకా ఇదే కదా పండగ సీజన్, ఇప్పుడు తెచ్చుకుంటేనే కొంచెం క్లాతింగ్ బిజినెస్ అనేది రన్ అవుతుంది. అందుకోసం అనేసి నేను ఇంటి దగ్గర నుంచి నాకు విండో సీట్ కావాలి, విండో సీట్ కావాలి అనుకుంటా నేనైతే ఫుల్గా అడుక్కుంటూ అడుక్కుంటూ మా ఆయన్ని వచ్చాను అనమాట. దొరుకుతుందిలే ఉండవే ఊరికి నా బుర్ర తినకని అన్నాడు. సరే అలాగే దొరికింది. పైన వచ్చేసి నాకు ఒక సీట్ ఆపుకున్నా, ఎందుకంటే నిద్ర వచ్చినప్పుడు బొబ్బడానికి. కానీ దాని మీద బొబ్బుంటే అసలు ఫుల్గా ఒత్తుకుపోతున్నాయి ఫ్రెండ్స్. అవి ఫ్లాట్గా లేదు కదా సర్ఫేసు, ఇలా ఇలా ఉంది, అందువల్ల మొత్తం ఒత్తుకుపోయినాయి. చాలాసేపు కింద కూర్చున్నా, అంటే కిటికీ పక్కన. తర్వాత ఏమో కిటికీకే దగ్గరకి పెట్టొద్దు, ఫోన్ అయినా ఏదైనా నువ్వు కూడా ఉండకు, దొంగలు ఉంటారని అంటే సరేలే అనేసి ఇంకా ఫోన్ని కొంచెం దూరంగానే ఉంచాను. ఉంచి ఇంకా వీడియోస్ తీయడం అట్లా అట్లా చూసిన, అసలు ఏమన్నా కనపడుతుందేమో అనేసి. అసలు ఏమీ కనపడలేదు. ఇంకా వద్దులే బోర్ కొడుతుంది అనేసి ఇంకా పైకి ఎక్కి ఇంకా పడుకున్నాను అనమాట. దుప్పటి కప్పుకొని పైకి ఎక్కితే ఫ్యాన్లు దగ్గరగా ఉన్నాయి, చక్కగా గాలి వచ్చేసింది, ఏసీలో ఉన్నంత ఫీల్. ఆ విండోస్ నుంచి ఫ్రెష్ ఎయిర్, మళ్ళీ ఫ్యాన్ మంచిగా అసలు చాలా బాగా అనిపించింది. ఇంకా పడుకొని పోయా, కానీ ఒత్తుకొని పోతున్నాయి ఫ్రెండ్స్. కొత్తగూడెం దగ్గరికి ట్రైన్ అయితే ఇలా వెళ్ళిపోయింది, కానీ కొత్తగూడెం నుంచి <laughs> రివర్స్లో వెళ్ళింది. నాకు ఇది ఫస్ట్ కదా, ఏంటి రివర్స్లో వెళ్తుంది, రివర్స్లో వెళ్తుంది, ఏటేటో వెళ్ళిపోతుంది అని మనం బిత్తర బిత్తర చేస్తూ ఉంటే పక్కన సీట్ అంటే ఏం లేదమ్మా నువ్వు ఫస్ట్ టైం అనుకుంటా కదా అట్లనే వెళ్ళిద్ది, సో పట్టాలనేది మార్చుకుంటుంది అనేసి చెప్పారు. ఇంకా నేనైతే పైకి ఎక్కాను. సో ఇంకా ఫుడ్ అయితే ఇంటి దగ్గరే తినేసి వచ్చాము. తినేసిందే నాకు ఒక 2 టైమ్స్ వామిటింగ్స్ అయిపోయాయి. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక సీట్లో మంచిగా బొబ్బని పోయారు. ఇంకా తర్వాత డోర్నకల్ నుంచి వెళ్ళిన తర్వాత చాలామంది అయితే ఎక్కారు. అప్పుడైతే మా ఆయన్ని లేగు లేగు అని లేపి మా ఆయన సీటు మొత్తం ఆక్రమించేసుకున్నారు. నలుగురు కూర్చున్నారు ఆ సీట్లో. ఇంకా పాపం అయితే ఆయన ఒక్కడే కూర్చొని ఇంకా వ్యూ చూసుకుంటూ కొద్దిసేపు నిద్రపోతూ ఇంకా అలానే కూర్చున్నారు. పైకి రా నేను కిందకి వెళ్తా అంటే వద్దులే నువ్వు పడుకో నేను పైకి ఎక్కనులే అనేసి అని అంటే సరేలే అనేసి ఇంకా నేను పైనే పడుకున్నాను. చాలాసేపు పడుకున్నా, ఒత్తుకొని పోతుంది ఫ్రెండ్స్ పడుకున్నా కూడా. సో అందుకోసం అనేసి ఇంకా కొద్దిసేపు అయితే నేను తెచ్చుకున్న లేస్ ప్యాకెట్స్ అయితే తిన్నాను. అవి తింటే నాకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది, అందుకోసం అనేసి ఇంకా నేనైతే అవి ఏం తినలేదు. వాటర్ కూడా తాగలేదు. వాటర్ తాగితే బాగా ఇట్లా గొంతుకులోకి వచ్చేస్తున్నాయి 2 డేస్ నుంచి ఎందుకో ఏమో. కొద్దిసేపు అయిన తర్వాత నా పక్కనే ప్యాసింజర్ ఆంటీ ఏమి ఇచ్చిందంటే ఈ బ్యాగ్లో బట్టలు ఉన్నాయంట. నేను మామూలుగా పడుకుని ఉంటే దీన్ని కింద పెట్టుకో అమ్మ, ఈ మొత్తం బెడ్షీట్స్ ఏ ఉన్నాయి ఏం కాదు పెట్టుకో అనేసి అని అంటే తల కింద అయితే పెట్టుకొని ఇంకా కొద్దిసేపు అయితే పబ్బుని పోయాను. అలానే బొబ్బును బొబ్బుని అట్లనే బొబ్బున. నాకైతే మస్తు భయం అవుతుంది, ఎందుకంటే బెడ్ అనుకొని దొర్లి పడ్డాను అనుకోండి ఇంకేం లేదు, కిందే ఉంటా, కింద కాదు గుమ్మడికాయ బలిగినట్టు బలుగుతా. టైం వచ్చేసి 2:30 అవుతుంది. ఇంకొక స్టేషన్లో అయితే ఆగింది. ఆగితే కొంతమంది అయితే ఎక్కారు. ఇంకా ఒక 1 అవర్లో మళ్ళీ మనం దిగిపోతామనేసి మా ఆయన చెప్తే ఇంకా కొద్దిసేపు మళ్ళీ పడుకున్నా. అసలు ఊరికే పడుకోవడం లెగడం, ఎక్కడ ఆగిందని చూడడం, పడుకోవడం లెగడం, ఇంకా కోడి ఎలా పడుకుంటుందో లేచి ఒక కన్నుతో లెగడం, ఒక కన్నుతో పడుకోవడం అలా. ఇంకా మొత్తానికైతే చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ 9లో దిగాము. ఇంకా 9 నుంచి అక్కడ ఎస్కలేటర్ ఉంది. ఎస్కలేటర్ మీద నుంచి వెళ్ళి పైకి ఎక్కితే ఇంకా ప్లాట్ఫామ్ 1కి అయితే వచ్చి, ఇంకా 1కి వచ్చిన తర్వాత మా రిలేటివ్స్కి కొడుకు అవుతాడు మా అబ్బాయికి అయితే కాల్ చేసాము. వచ్చి ఇదిగోండి ఎస్కలేటర్ మీద ఫస్ట్ టైం ఎక్కానబ్బా, ఎంత బిత్తరైందో అంటే మంచిగానే ఎక్కాలండి, మీరు అనుకున్నంత కింద పడిపోవడం మీడిపోవడం అట్లేం కాలేదు. కానీ ఫస్ట్ టైము కొంచెం తడబడ్డా, మంచిగానే ఎక్కా. నెక్స్ట్ టైము ఇంకా నేను వీడియో తీపించుకుంటా అసలు నేను ఎలా ఎక్కుతున్నా ఎలా దిగుతున్నా అని, సరేనా. ఇంకా ఏ వీడియోస్ షాపింగ్స్ అలా చేస్తూ ఉంటాం కదా, సో షాపింగ్ మాల్లో పోయినప్పుడు ఖచ్చితంగా ఇది ఉంటుంది. అప్పుడు ఇంకా ఎక్కి చూపిస్తా అని మంచిగా ఎక్కాలండి. మీరు అనుకున్నంత మళ్ళీ అక్క నువ్వు పిచ్చిగా ఎక్కి కింద పడ్డావులే కానీ మాకు చెప్పట్లేదు, అట్లేం లేదు, ఏదైనా చెప్తా నేను మీతో, సరేనా. ఇంక ఇప్పుడైతే ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వచ్చాము. సో మా అబ్బాయి వచ్చి మమ్మల్ని పిక్ చేసుకున్నాడు.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి 3 గంటలకి మా రిలేటివ్స్ వచ్చేసి తీసుకొని వచ్చారు. సో ఇంకా చాలాసేపు అయితే బొబ్బని పోయాను, నాకైతే నిద్ర లేదు. పడుకున్నా కానీ ఆ ఊరికే లేకడం పడుకోవడం అట్లా సరిగ్గా లేదు. ఇప్పుడైతే చాలాసేపు పడుకున్నాం, మా రిలేటివ్స్ ఇంట్లో అయితే ఉన్నాం అనమాట. ఇంక ఇప్పుడు రెడీ అయిపోయి ఇంకా హైదరాబాద్ మొత్తం చుట్టి రావడానికి అయితే వెళ్ళాలి. సో చాలామంది రమ్మని ఇంటికి ఇన్వైట్ చేస్తున్నారు, కానీ మీ ఇల్లు ఎక్కడో మాకు తెలియదు కదా, సో ఎలా రావాలో తెలియట్లేదు. సో మేమైతే ఇవాళ మదీనాలోకి అయితే వెళ్తాము. సో మీరు కూడా ఒకవేళ వస్తే రండి, చక్కగా మీట్ అవుదాం, సరేనా. ఇంటికంటే చాలామంది పిలుస్తున్నారు కాబట్టి కొంచెం కుదరదు కదా అందరి ఇళ్ళకి వెళ్ళాలంటే. సో మదీనాకి అలాగే చార్మినార్కి కూడా వెళ్ళాలని అనుకుంటున్నా. సో ఏమవుతుందో చూద్దాం, సరేనా? సో వీడియోకి మాత్రానికి మర్చిపోకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ట్రైన్ జర్నీ అయితే చాలా బాగానే జరిగిందనే చెప్పొచ్చు. సో ఇంకా అలా అలా సాగిపోయింది. సో నేను ఈ వీడియో అయితే ఇప్పుడు ఒకవేళ నెట్ ఉంటే ఇప్పుడే అప్లోడ్ చేస్తా, లేకపోతే సో కొంచెం టైం పట్టిద్ది ఈవినింగ్ లోపు అలాగా. సో ఖచ్చితంగా ఏ రోజు వీడియో ఆ రోజే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే మళ్ళీ నా ఫోన్ స్టోరేజ్ ఎక్కువైపోతుంది. సో ఇక్కడ ఇంటి వాతావరణం ఎలా ఉందో చూపిస్తా, సరేనా?
ఇలా సిటీ చల్లగా ఉంటుంది, హైదరాబాద్ బాగుండదు.
హలో. హలో.